ఏ ఆపు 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 ఆపు. నాయుడుపేట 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 రెండు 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 ఖాళీ ఖాళీ సీట్ ఖాళీ ఎక్కువ ఎక్క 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 రబ్బా. ఏ కళంతలు రా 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 ఏ రా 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 నాయుడుపేట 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 రావాలి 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 రావాలి. ఏ కళ్ళదోడమ్మా. ఏ ఏ ఇడ నాయుడుపేట నాయుడుపేట రా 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 రా. అరే ఎక్క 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 డ్రైవర్ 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 ఏ డ్రైవర్ డ్రైవర్ సీట్లు ఫుల్ వద్దా? ఏ ఏ సీట్లు ఫుల్ వద్దా? కాస్త వెయిట్ చేయవా?
నువ్వు అందరినీ మర్యాద లేకుండా పిలుస్తున్నావు, ఎవరో ఒకరిని నుతికి ఆరేస్తారు.
పోయా. నాయుడుపేట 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 రండి బాబు రండి. నాయుడుపేట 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 రావాలి రావాలి రావాలి. నాయుడుపేట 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 ఒక్క సీట్ అవుతుంది రావాలి రావాలి స్పీడ్గా వెళ్ళిపోతుంది. నాయుడుపేట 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 రావాలి రావాలి. నాయుడుపేట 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 ఏయ్ ఏ నలుపు చొక్క ఏయ్ ఏ నాయుడుపేట వెళ్ళాలా? ఏ నలుపు చొక్క నిన్నే రా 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 ఎక్క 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 పొరాన్ని నాయుడుపేట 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 రావాలి రావాలి రావాలి. నాయుడుపేట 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 నాయుడుపేట. ఏమబ్బా కాకిలా అరిశాను కదా, అప్పుడు వచ్చి ఎక్కకుండా బండి బయలుదేరేటప్పుడు రన్నింగ్లో చెప్తున్నావే. జస్ట్ స్లిప్ అయిందనుకో మా ఉద్యోగాలు కదా పోయేది. అప్పటికి నేను నల్లసొక్క నల్లసొక్క అని అరిశాను కదా. సాగు గిరాకి నాయుడుపేట కదా, చిల్లర తీసుంచు.
నాకు నమ్మకం ఉండేది, మన స్నేహం ఒట్టి రైలు స్నేహం మాత్రమే కాదని నమ్మకం ఉండేది.
కానీ నేను నేను మిమ్మల్ని ఇంత త్వరగా చూస్తానని ఊహించ కూడా లేదు.
నేను ఊహించలేదు నువ్వు అలా మాట్లాడతావని. సడన్గా ఎందుకలా చెప్పావు?
నాకు మీరు బాగా నచ్చారు, అందుకే చెప్పాలనిపించింది, చెప్పాను. కానీ చెప్పడానికి ముందు ఒక్క నిమిషమే అయినా ఆలోచించి చెప్పాను.
అది చాలదు,
చాలు
చాలదు,
చాలు
చాలదు,
చాలు, లేదు చాలు.
చాలదు. ఏంటి చాలు? ఏంటి చాలు? నా పేరేంటో తెలుసా నీకు? జలకంఠ.
నీ
పేరులాగే లేదు కదా, నన్ను అలాగే పిలుస్తున్నారు. చంద్రశేఖర్. చంద్రశేఖర్ జలకంఠగా ఎలా మారాడో నాకు తెలీదు. చంద్రశేఖర్ అనే పేరు నాకెవరు పెట్టారో కూడా తెలీదు. ఇంతవరకు నన్నెవరు ఆ పేరుతో పిలిచింది కూడా లేదు. ఏడేళ్ల వయసులో చిరిగిన చెడ్డీ వేసుకుని పద్దెనిమిది గంటల సేపు పనిచేశాను, మూడు పూట్ల తిండి కోసం. అనుకోకుండా ఒకరోజు కొన్ని కొట్టాను, డబ్బులిచ్చారు. ఇప్పుడు నా వృత్తి కొట్టడం. డబ్బులిస్తే ఎవరినైనా ఎప్పుడైనా కొడతాను. కొట్టటం, నరకటం, అదే నా జీవితం. అదే నా జీవితం. భయంగా ఉందా? ఇప్పుడు నచ్చలేదు కదా? నచ్చదు, నచ్చదు. అందుకే అప్పుడే చెప్పాను చాలదని. చాలదు. అదే ఇవన్నీ నీతో చెప్పాలనిపించింది, అందుకే వచ్చాను, చెప్పేశాను. నేను బయలుదేరుతాను, వస్తా. లేదు, ఏదో పిలిచినట్టు అనిపిస్తే అందుకే వస్తాను.
చంద్రశేఖర్.
సార్, భాగ్య మేడం చూడడానికి వచ్చారా? ఈ రోజు ఆవిడ ఇక్కడికి రారు, మీరు వస్తే ఇంటికి రమ్మని చెప్పారు.
ఎంతైంది?
ఇరవై రూపాయలండి.
ఇప్పుడే వస్తానుండు.
అలాగే సార్.
అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. నువ్వు వైజాగ్ వచ్చి ఈ నెంబర్ కాంటాక్ట్ చేయి. Nine eight four nine zero double two five two zero. Bus స్టాండ్కి వెళ్ళు.
అలాగే సార్.
రే, వాడు వెళ్తున్నాడు రా, రండి రండి.
ఏంటయ్యా ఇది?
రేయ్,
వైజాగ్కి నెక్స్ట్ బస్సు.
ఇప్పుడు బస్సు ఉంది, వెనకాల సీటే ఉంది, పర్వాలేదా?
పర్వాలేదు. ఓకే.
బాలు, సుసి రండి.
Jalakanta బస్ ఎక్కాడన్నా, రేపు ఉదయానికల్లా ఇక్కడ ఉంటాడు.
బస్టాండ్ నుంచి వాడు ప్రాణాలతో రాకూడదు. వేసేయండ్రా.
ఇలా రండి.
బస్సు అనకాపల్లి దాటిందన్నా.
రండి.
కేశవ ఇలా రా. ఓకే, వాడు వచ్చేసాడు, మిస్ అవ్వకూడదు. నువ్వు మిస్ చేస్తే వాడు, నువ్వు మిస్ చేస్తే వీడు, కేశవ వీళ్ళు మిస్ చేస్తే నువ్వు. వెళ్ళండి. వెయిట్ చేయరా.
ఏమైంది?
వెయిట్ చేయి, వెయిట్ చేయి. హలో అన్నా, ఒక చిన్న మ్యాటర్ అన్నా.
చెప్పు.
టెన్షన్ ఒకన్నా, వాడిని లేపేయాలంటే లేపేయచ్చు. పాపం పదిహేనేళ్ళుగా మనతోనే ఉన్నాడన్నా. అన్నా, భాగ్య విషయం ఎన్నేళ్ళున్నా నాకే తెలియదన్నా. జలకంఠకి తెలిసే ఛాన్సే లేదు. చెప్తే వింటాడన్నా. వదిలేద్దామన్నా? అన్నా వదిలేద్దామన్నా? అన్నా అన్నా
సరే వదిలే.
వదిలే రావాణి, వదిలే.
ఏ
రా Jalakanta, ఏంటి ఇక్కడికి వచ్చాను చూస్తున్నావా? ఒక ముఖ్యమైన విషయం నీతో కొంచెం మాట్లాడాలి. రా బండెక్కు. రా Jalakanta. ఏంటి నాయుడు పెట్టలేవా?
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఎవరినైనా లవ్ చేస్తున్నావా? వద్దు వదిలే.
ఏ
వద్దురా వదిలే. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? మన రవీణ గారు అమ్మాయి. ఏంటి షాక్ అయ్యావా? మేము అలాగే షాక్ అయ్యాం. ఆ ఊళ్ళో ఆయనకు ఒక కుటుంబం ఉంది. పెద్ద భార్య, ఆవిడ కూతురే భాగ్య, ఒకే అమ్మాయి. ఈ ఊరు వచ్చి ఇంకో పెళ్లి చేసుకొని ఇక్కడే సెటిల్ అయ్యాడు. అక్కడికి రాకపోకలేం లేవు, డబ్బు మాత్రం పంపిస్తుంటాడు. ఇదిగో చూడు, బస్ దిగంగానే లేపేయమన్నారు, లేపేయడానికే వచ్చాం.
ఆ తర్వాత నేనే తెలియక చేసుంటాడు, చెప్తే వింటాడని చెప్పి ఆయన్ని కంట్రోల్ చేశాను. ఆ పిల్ల వాళ్ళమ్మ ఇక్కడే ఉన్నారు.
భాగ్యని
ఏంటి?
ఏం లేదు.
సరే వదిలే, తెలిస్తే చేసుంటావా ఏంటి? ఊరికే ఫీల్ అవ్వకు. అన్నకు ఫోన్ చేసి ఇస్తాను, తెలియక చేశాను, ఇక మీదట అలా చేయనని చెప్పు. అన్న బాగా టెన్షన్లో ఉన్నారు.
ముయ్యవే నోరు.
అన్నా శ్రీశైలాన్ని జలకంటే ఏదో మాట్లాడతాడంట.
చెప్పు, మాట్లాడమను.
ఒక్క నిమిషం అన్నా.
ఏంటి ఎందుకని అడగకుండా చాలా మందిని కొట్టాను, కానీ మీ అమ్మాయిని తెలియకనే ఇష్టపడ్డందుకు ఏంటి ఏమైందని అడగకుండా నన్నే లేపేయాలని చూస్తావా?
ఈ సెంటిమెంట్లేమి నా దగ్గరొద్దు. ఇప్పుడు తెలిసిందిగా, మర్చిపో.
ఇలా చూడు, నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయికి నేను నచ్చాను. కాదంటానికి నువ్వెవరు?
రే, నేను ఓ అని ఒక్క మాటనుంటే నువ్వు అసలు ప్రాణాలతో ఉండేవాడివి కాదు, చచ్చుండేవాడివి.
నాకు తెలుసు, నా చావు ఇప్పుడు కాదు. నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవురా.
చేసి చూపిస్తాన్రా.
నువ్వు మగాడివైతే చెయ్యరా.
రేయ్, ఎంగిలి ప్లేట్లు కడుక్కుని బతికిన కుక్కవి నాతోనే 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 సవాల్ చేస్తావా? నిన్ను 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 బతకను బతకను చంపేస్తాను.
పోనీ లేని వదిలేస్తే రవెన్నకే ఎదురు చెప్తావా? రండ్రా, వాడిని వాడిని ఫాలో చేయి. తొందరగా వెళ్ళరా, తొందరగా వెళ్ళు. వాడిని వదలొద్దురా రాయ్. స్పీడ్గా వెళ్ళు, ఇంకా స్పీడ్గా వెళ్ళు. వదలొద్దురా వాడిని, స్పీడ్ పెంచాడు, నువ్వు స్పీడ్గా వెళ్ళు. పోరా. అన్నా
ఎక్కడున్నావు?
అన్నా వాడు తప్పించుకున్నాడు అన్నా.
నాకు తెలుసురా వాడి గురించి, అందుకే అప్పుడే వాడిని వేసేమన్నాను. నువ్వే పెద్ద పుడింగిలాగా వాడిని వదిలేయమన్నావు. వెళ్ళు వెళ్ళు, వదలొద్దు, పట్టుకో, వేసే వాణ్ణి.
వాడు నాకు దగ్గరలోనే ఉన్నాడు, ఎలాగైనా పట్టుకుంటాను.
వాణ్ణి వదిలేస్తే నిన్నేసేస్తాను. లైన్లో ఉండు.
వద్దండి, అతను బాగా నచ్చాడు, ప్రేమించాను, ఇందులో తప్పే ఉంది. పదిహేనేళ్లుగా నన్ను అమ్మని పట్టించుకోలేదుగా, ఇప్పుడు మాత్రం కూతురు మీద ప్రేమ పొంగుకొచ్చిందా?
ప్రేమ అది నిన్నటితోనే తెగిపోయింది, ఇప్పుడు ఇది వేరు. అది నీకు అర్థం కాదు. పవర్, అధికారం అవే నాకు ముఖ్యం. జలకంఠ నన్ను ఎదిరించాడు, వాడు బతకడు.
రే రే శ్రీశైలం, ఎక్కడున్నావురా?
అన్నా ఫాలో చేస్తున్నా అన్నా.
రే వాడు ఎటువైపు పెడుతున్నాడు? ఏ ఏరియాలో చెప్పు, వాడు మిస్ అవ్వకూడదు. వాడిని ఎలాగైనా పట్టుకొని వేసేయండిరా.
అన్నా బండి ఆపాలా? ఆపదరా పోనీ, స్పీడ్గా పో. అన్నా కాన్వెంట్ జంక్షన్లో వెళ్తాడన్నా.
రే రే వాడు మెయిన్ రోడ్లోకి ఎంటర్ అవ్వకూడదు.
ఏయ్ ఫాస్ట్గా పోరా. అన్నా అన్నా సెంటర్కి వచ్చేసారన్నా.
వదలద్దు, వాడిని వదిలితే నిన్ను చంపేస్తాను.
అన్నా పూర్ణ మార్కెట్కి వచ్చారన్నా.
పూర్ణ మార్కెటా? వదలద్దు, పట్టుకో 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 పట్టుకో, నరికేయ్.
అన్నా మన ఏరియాకి వచ్చారన్నా.
రే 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 ఏంట్రా నువ్వనేది? మన ఏరియాకా?
అవునన్నా మన ఏరియాకి వచ్చారన్నా. అన్నా మన వీధిలోకి వచ్చారన్నా.
మన వీధిలోకా? రే శ్రీశైలం ఏంట్రా?
అన్నా మన ఇంటి దగ్గరికి వచ్చారన్నా.
రే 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 మన ఇంటి దగ్గరకా? మన ఇంటి దగ్గరకా? రేయ్
అన్నా మన ఇంట్లోకే వచ్చాడన్నా.
ఏంట్రా వాగుతున్నావు?
అవునన్నా మన ఇంట్లోకే వస్తున్నాడు.
రానివ్వు రానివ్వు, రేయ్ వాణ్ణి నరికి పోగులు పెట్టంట్రా.
ఏయ్ స్పీడ్గా పోరా. ఏయ్ ఏయ్ ఆగరా. రేయ్ Jalakanta, రేయ్ ఆగరా. ఏయ్ ఆగరా.
నువ్వు బతుకు తెరువు కోసం వైజాగ్ వచ్చి రౌడీ అయ్యావు. నేనిప్పుడు బతుకుతున్నదే రౌడీగా. నాతో పెట్టుకోకు.
రవణ్ ఇంట్లో పనిచేస్తా ఆయన కూతుర్ని లేపుకుపోతాడు వాడు. వాడి అబ్బా, వాడు ఎక్కడున్నా పట్టుకోవాలి. బయలుదేరండి రే, బయలుదేరండి.
అన్నా ఎక్కడ? అన్నా ఏంటన్నా ఇది? ఒక్క మాట ఫోన్లో చెప్పుండొచ్చుగా. రేయ్, ఇంతమంది ఉన్నారు, మీ కళ్ళు కప్పి అమ్మాయిని తీసుకెళ్లాడంటే ఏం పీకుతున్నారా మీరు? కలెక్టరు కమిషనరు చేతులు కట్టుకుని నిలబడతారు, అవమానరా.
వారికి ఇంకో కుటుంబం కూడా ఉందా? ఇంతవరకు తెలియదే.
ఇప్పుడు అదా ముఖ్యం. యాషం వేసుకుని నువ్వు మోసం చేయట్లా, మూసుకోపోయి చాలుగానే.
కమిషనర్ నెంబర్ ఎంతయా? ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతా.
ఏయ్ మొహం చూడు మొహం, నిన్ను వదిలితే ఊరు ఊరంతా టౌకేసేలా ఉన్నావే. ఆ రవణ బెదిరించెళ్ళాడు, నలుగురికి తెలిస్తే అవమానం కదా.
వాడిని ఇక్కడికి పిలిపించి మాట్లాడదాం.
ఏ ఫ్రాడు నర్మయ్, పిలిపించి మాట్లాడతాడంటే మాట్లాడితే భయం బాది, తర్వాత మనం ఈ వృత్తి చేయలేం.
రే శ్రీశైలం, ఏంట్రా ఇది? మన ఎంగిలి కుడితిని బతికిన వాడు.
తప్పంతా నాదే, పొద్దున్నే లేపేసి ఉండాల్సింది. పాపను వదిలేస్తే నా కళ్ళల్లోనూ దుమ్ము కొట్టి వెళ్ళాడు. అన్నా, ఇంకో గంటలో మీ అమ్మాయి ఇక్కడ ఉంటుందన్నా.
నాకు నా కూతురు ముఖ్యం కాదురా, వాడి చావే ఇప్పుడు నాకు ముఖ్యం.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేను చేసిన దాంట్లో తప్పే ఉంది. నచ్చలేదా? ఇలా చూడు, బస్టాండ్లో నన్ను చంపడానికి వచ్చినప్పుడు మొదటిసారి నా ప్రాణాలకి భయపడి పారిపోయి వచ్చాను. నీకోసం, నిన్ను ఎలాగైనా చూడటం కోసం. నచ్చకపోతే చెప్పు, నిన్ను తీసుకెళ్ళి వదిలేసి వస్తాను.
లేదు లేదు, నాకు మీరు నచ్చారని చెప్పగానే మీ గురించి అన్ని విషయాలు చెప్పారు. కానీ మా నాన్న ఎవరో తెలిసి కూడా మీ దగ్గర దాచాను అనుకోవద్దు. నిజంగా ఇక్కడ జరిగేది ఏది నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు మా నాన్నకి ఇక్కడ ఇంకో భార్య ఉంది, ఆయన దగ్గర నుంచి డబ్బు వస్తుంటుంది. ఈ విషయాలు కాక మా అమ్మ ఇంకేం చెప్పలేదు, నేను ఏమీ అడగలేదు. నన్ను నమ్ము చంద్ర. ప్లీజ్ నన్ను నమ్ము చంద్ర.
ఇప్పుడు నేను
ఈ పిల్లని తీసుకొచ్చినోడివి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు ఎవరితో గొడవ పెట్టుకుంటున్నావో తెలుసా? నువ్వు ఇక్కడున్నట్టు తెలిసిందో ఇక అంతే, నీ కాళ్ళు చేతులు నరికి సముద్రంలో పడేస్తారు. బయలుదేరు, ఎటైనా వెళ్ళిపోండి.
వెళ్ళాం.
ఎందుకు వెళ్ళరు? ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతోందని తెలియకుండా నించుని చూడు. నువ్వు రమ్మనగానే నీ వెనక వచ్చింది ఆ పిల్ల కోసమైనా వెళ్ళు.
ఎక్కడికి ఎక్కడికని వెళ్ళమంటావు?
ఏదో ఓ చోటికి వెళ్ళరా.
వాళ్ళకి భయపడి పారిపోయి దాక్కోమంటావా?
పారిపోయేది దాక్కోవడానికి కాదు, బతకడానికి.
అయ్యో వచ్చేసరే, ఇప్పుడు ఏం చేయడు? వెళ్ళండి వెళ్ళండి అని మొత్తుకున్నానే, విన్నారా? అనుభవించు. వచ్చేసారు చూడు. ఇప్పుడు ఏం చేయబోతావు? ఎలా తప్పించుకుంటావు? మనలాంటి వాళ్ళకి కొట్టుకోవడాలు నరుకోవడాలే జీవితం. ఇది మన తలరాత. పొండి, ఎలాగైనా చావండి. జలకంఠ, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేసే తీరాలి. వాళ్ళు వచ్చేసారు, వాళ్ళని పైకి రానికుండా ఆపే తీరాలి.
చంద్ర, ఏదో ఒకటి చేయి చంద్ర, ప్లీజ్.
ప్రమీలక్క, నీళ్ళ ట్యాంక్ వచ్చింది.
ఏంటి నీళ్ళ ట్యాంక్ వచ్చిందా?
ఏంటక్క నీళ్ళ ట్యాంక్ వచ్చిందా?
అవుననుకుంటా, ఎవరో కేకేశారు. త్వరగా బిందెలు తీసుకొని
బిందెలు తీసుకురండి, నీళ్ళు వచ్చాయట.
నీళ్ళు వచ్చాయట, బిందెలు తీసుకురండి.
ఫ్యామిలీ ప్లానింగ్ దానికి సంబంధం లేదు.
కమలమ్మ,
బిందెలు తీసుకురా.
త్వరగా రండి, మళ్ళీ నీళ్ళు అయిపోతాయి. మీకే చెప్పేది, త్వరగా నడవండి. అబ్బా, నడవండి త్వరగా. నీళ్ళు అయిపోతాయి, త్వరగా రండి. బుద్ధుందట, కళ్ళు కనిపించట్లేదు, చూసాడ్రా యాదవ్ సన్నాసి.
నువ్వేంటి ఇక్కడ?
నేనేరా ముందుగా వచ్చాను, పట్టుకోండి రా వెధవని.
ఆ నా కొడుకు బిల్డింగ్ వెనకాల తాడు కట్టుకుని పారిపోతున్నాడు, పదండి రా.